ఆయన ఎలా ఆయన ఎలా స్పందించారు అది మీరు కళ్ళతో చూశారు కాబట్టి ఒకసారి ఆయన సడన్ షాక్ ఆయన షాక్ అంటే అసలు టోటల్గా చనిపోయిందని చెప్పలేదు తనకు కూడా ఓకే ఏదో చిన్న యాక్సిడెంట్ అంట హాస్పిటల్ తీసుకెళ్లారంట అని ఆయన చెప్పాను అన్నారు హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకెళ్లారు ఆయన అన్న కూడా సడన్ గా స్టాప్ షూటింగ్ షూటింగ్ బ్యాకప్ ఇమిడియట్గా ఎక్కి వెళ్ళిపోయాడు ఇమిడియట్గా ఎక్కి మళ్ళీ ఎందుకో కిందకెళ్ళాడు కిందకి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఒక గంట చే అని అన్నాడు అంటే కింద హాస్పిటల్కి వెళ్ళారంట వెళ్ళిందంట అంటే వాళ్ళ మేనేజర్లు ఎవరో చెప్పారు చనిపోయారు తెలీదు మళ్ళీ వచ్చి ఒక గంట రెండు గంటలు షూటింగ్ చేశాడు షూటింగ్ చేసి అంటే పొడిజు లాస్ అవుతుడ ఏమని అనుకుంటారేమని ఏమనుకున్నారు మరి మళ్ళీ వచ్చాడు మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఒక గంట రెండు గంటలు దాకా చేసి ఆ సరిగ్గా నేను వెళ్తున్నాను ఇంకా రేపు బెట్టుకోకండి నేను అక్కడ రేపు అక్కడే ఉంటాను అని చెప్పని సాయంత్రం నైట్ బ్లైట్కి వెళ్ళిపోయాడు వెళ్ళేటప్పుడు అక్కడ ఇది అయిపోయింది ఆవిడ అంటే టోటల్గా ఆయన వెళ్ళాక మా అందరూ మేనేజర్లో ఏంటి అని అంటే చెప్పారు అప్పుడు మాకు అందరు మేనేజర్లు ఇలాగ చనిపోయింది అవి యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పాను ఏదో బట్టల కోసం వెళ్తా బట్టలు తీసుకుని యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పారు ఎక్కడ జరిగింది చెన్నైలో చెన్నైలో ఈ మధ్యకాలంలో వాళ్ళ పిల్లల్ని కలిశారట మీరు గారి పిల్లల్ని కలిశారండి మొన్న ఒక సినిమాతో కలిసాను వాళ్ళు ఉన్నాయి రెబల్ చాలా ఇదిగా చేశాను ఆయనతో కూడా రెబల్ అంటే ఈ కథను తగ్గిన తర్వాత రెబల్ తర్వాత మనం அப்படி கூட ஆரோஜன் குசம் சார்க்கு சார் ஆரோஜன் அவுன அந்த ஆய் மர்ச்சி போயிட்டு கே குசு ஆயன்க்கு உண்டா நேகேரா அனுப்ப ஜாங்க அந்த அளவு அடி மொன்ன ரோஷன் வேசாடு சினிமா சீகாந்த் கார அப்படில కృష్ణాదిగారి అమ్మాయి రెండో అమ్మాయి అనుకుంటున్నాను ఆ డైరెక్టర్ చేస్తున్నాను చేస్తున్నా ఏమో తెలియదు ఓకే ఆ సినిమాలో కలిసింది వాళ్ళ అమ్మాయి తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చి కూడా దాంట్లో అదే సినిమాలో కలిసాను అందరికీ చెప్పాను వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు నాకు తెలిసిన అమ్మాయి నాకు బాగా ఏ సినిమా సినిమా ఫలానా పలానా సినిమాలు ఏం చేశాను చాలా హ్యాపీగా ఇది అయ్యింది ఎలా ఉంటారు వాళ్ళు బాగుంటారు పిల్లలు మంచి కరీం సంబంధంగా ఉంటారు కొత్త పాతలు ఆవిడ బాగా అయినా కదా ఆవిడ ఒక ఆ డైరెక్టర్ లాగా సీపీ చూసుకుని ఊడి చేస్తుండదు అప్పుడే ఆవిడ అంత పొజిషన్లో ఉండి అంత పొజిషన్లో ఉండి కూడా మేమంతా ఆశ్చర్యపోతుంటాం ఆ డైరెక్టర్ అంటే అన్ని చేస్తూ ఉంటారు కదా అట్లా దాంట్లో చూశాను తర్వాత ఏదో చేసుకోబోయే ఆవిడ కూడా ఆ డైరెక్టర్ అని చెప్పాను ఓకే తన అమ్మాయికి అయితే మేనేజ్ అయితే అవుతుంది తను చేసుకోబోయేది కూడా ఆ డైరెక్టర్ని చేసుకుంటుంది ఓకే తెలిసింది ఇద్దరు కలిసి చేస్తున్నాను ఆ సినిమా ఆ డైరెక్టర్ తను కూడా ఉన్నాడు ఇద్దరు కలిసి చేస్తాను అనేది అని చెప్పని తెలిసింది నాకు బాగా కవి సందంగా ఉంటారండి ఆడపిల్లలు చాలా బాగుంటారు సరదాగా మాట్లాడుకుంటూ ఆమె అక్కడ పోడవలసినంత ఆ అంతే కదా కృష్ణరాజు గారి కూతురు ప్రభాస్ చెల్లెలు అంత పెద్ద కుటుంబము అంత పెద్ద నేపథ్యం వచ్చి ఒక సినిమా సెట్లో చీపులు పెట్టుకుని ఊడుతుంది అయ్యనట్టుద్ది ఇడ్నట్టుద్ది పాపం నేను అనుకున్నాను ఏది ఇది ఇంకా అంటే గర్వం లేదు మనుషులకి సింపుల్గా వెళ్తా ఉండాలి గర్వం లేదు మనిషికి అవే కూడా నేను చూసినట్లో ప్రభాస్ది కలికి సినిమా అండి ఇప్పుడు అశ్వినదత్తి గారి వాళ్ళ అమ్మాయి కూడా చాలా లార్లు దొరుకుతానే ఉండదండి సూట్ అది కూడా ఆ సినిమా కూడా చేశాను నేను రెండు మూడు నెలలు చేశాను అది కూడా సతీష్ మాస్టర్ అని ఫైట్ మాస్టర్ ఆయన చేశాడు ఒక ఫైట్ దానిలో నేను చే నేను చేశాను పది ఇరవై ఇరవై రోజులు చేశాను ఆవిడే కూడా అసలు ఆ నిద్ర ఉండదు అండి ఆవిడ చాలా లార్లు ఆయన కంటే ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది ఓకే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కంటే కూడా ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది ఎక్కడ ఎవరిని వచ్చినా కానీ నా దగ్గరికి వెళ్ళి రైటర్ తెల్లారుదు నైట్ కూడా ఒక సినిమా అంటే పిచ్చి అంతే అంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కదా అశ్మిత గారు అమ్మాయి ఒక అమ్మాయి అనుకుంటాను అంత నీకు నీకు మేనేజర్ కూడా అలా తిరగడు ఓకే ఆవిడ పత్తి మనిషి అమ్మో ఎడిపోతే మళ్ళీ ఇవిడొస్తేమో అని ఆ భయంగా అందరూ అట్లా ఉంటారు తెల్లారులు తిరుగుతూనే ఉంది ఆవిడ నేను ఇరవై రోజులు భయం ఇరవై రోజులు ఆవిడ అలాగే అలా అలా కృష్ణరాజు ప్రస్తావన వచ్చింది కాబట్టి ప్రభాస్ కు సంబంధించిన ఒక క్వశ్చన్ అడిగి మీ కెరీర్ వెళ్దాం మళ్ళీ మామూలుగా ఒక ఫైటర్ వెళ్ళి ఫైట్ చేస్తే యూనియన్ నుంచి డబ్బులు వస్తాయి ప్రొడ్యూసర్లు కి ఇస్తారు యూనియన్ నుంచి మీరు తీసుకుంటారు ఇది ఒక ప్రాసెస్ బట్ ఒక ఫైట్ చేసినందుకు ప్రభాస్ గారు మీకు పదివేలు అండ్ సొంత డబ్బులు ఇచ్చారట సాహో సినిమా చేశానండి ఓకే మటన్ షాప్లో ఫైట్ చేశాం నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి రెండు కత్తులతో నేను ఆయన నరుకుతూ ఉన్నాను నేటి తిరిగితే నరుకుతూ ఉండాలి దాన్ని ఆయనకి ఇంత కూడా సిల్కు పడకుండా నేను ఫైట్ చేశాను దానికి ముందు చైనా ఒక కత్తును చైనా వాడు అతనితో పని చేశాడు తగిలితే ఈయనకి హ్యాండి దెబ్బ తగిలింది తర్వాత నన్ను చూసి భయపడతా భయపడతా చేశాడు ఒకసారి రెండు సార్లు వన్ మవర్లు చేశాము తర్వాత చేశాను రెండు కథలతో ఫైట్ చేశాను బాగా ఆయనకి బాగా నచ్చిన నచ్చినట్టు చేసుకుంటు కంఫర్ట్గా అయిపోయింది బాగా సింగిల్ టేక్ ఇక్కడ అక్కడ దాకా సింగిల్ టేక్ కొట్టుకుంటూ వెళ్ళారు రెండు కథలతో పాటు ఎక్కడ మా ఇద్దరికి కూడా ఇద్దరు కూడా ఎక్కడ గ్యాప్ అది ఆయనకి బాగా నచ్చి ఆయనకి డైరెక్ట్ గారికి నన్ను వాడేసుకుని ఆయన పదివేలు చేప తీసి పెట్టారు మంచి ముందు కొట్టారు సాయంత్రం అది అంటే పదివేలు రావడం గొప్ప కాదు గొప్ప కాదు అంత పెద్ద హీరో నుంచి ఒక ప్రశంస అది అవును సో ఎలా అనిపించింది అది నాకు చాలా హ్యాపీ చాలా హ్యాపీ అనిపించింది నేను కూడా చాలా మంది చెప్పాను సార్ ఇచ్చాడని బట్ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు బయటకు వచ్చినా ఇచ్చాడు డైరెక్టర్ గారు ఆ స్పాట్ లో సార్ ఇచ్చాడు ఓకే డైరెక్టర్ గారు కూడా ఇచ్చాను ఇప్పుడు ఏదో సినిమా ఇంకేదో ఉందట రిలీజ్ గారు ప్రభాస్ ఓకే డైట్ గారు కూడా ఇచ్చారు అందుకే వాళ్ళు దాని గురించి చైనా మాస్టర్ యుద్ధం చేస్తా ఉన్నాడు ఒకే టేక్లో చేయాలని దాని గురించి చాలా మందిని పెట్టి వాళ్ళు రోజు డిమ్లా చేస్తూ ఉన్నారు మనకు అలవాటు మా గురువు గారి దగ్గర రాజుమాస్ట్ గారి దగ్గరికి ఇక్కడిపోయట్లేదు ఆయన మిమ్మల్ని అందరూ రుద్ది నా నాకుల పొండి బతకండి ఈ అలవాటు అయింది నాకు లాస్ట్లో దొరికాడు మాస్టర్ గారు బాగా వరుస సినిమాలు బాగా చాలా చేశాడు రాజు మాస్టర్ గారు ఆయన ఇవన్నీ బాగా మనల్ని రుద్ది రుద్దీ వదిలేశారు నేను ఒకటి రెండు సార్లు చూసుకున్నాను తర్వాత ఒకే బాబు అని చెప్పాను ఒరే నీకు ఇంకోసారి సరే లేదు బాబు టేక్ టేక్ చేశాను సింగిల్ టేక్లో కొట్టుకుంటే వెళ్ళాను అసలు ఒకసారి చూడండి అది చాలా ఇదిగా ఉంటుంది ఆయన వాటేసుకొని పదివేల రూపాయలు పెట్టాడు తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చినాక డైరెక్ట్ గారు ఒక పదివేలు పెట్టాడు కంటిన్యూ పది రోజులు నువ్వు కూర్చొని తిను అంతే నువ్వేం చేయదగిన డైలీ పేమెంట్ తీసుకురా డైలీ పేమెంట్ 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 నువ్వేం ఇక్కడ చాలు నాకు ఈ మొక్క నాకు ఈ మొక్క చాలు ఇంకో టెన్ డేస్ బయట ఉంది వచ్చి డైలీ వచ్చి కూర్చొని తిని నువ్వు తీసుకుని వెళ్ళిపోయాను పది ఫుడ్ గుడ్డు పెట్టాడు మాస్టర్ గారు మాస్టర్ అయిపోయిందా అవి కాదు వాడు డైలీ వస్తారు వెళ్ళే కూర్చు నడుస్తుంటాడు కూర్చుంటాడు వాడేం మీరు అంటే అది బాగా నచ్చింది వాళ్ళకి ఇప్పుడు ముప్పై ఏళ్ళ సినీ ప్రయాణం అంటే ఇండస్ట్రీలో చాలామంది మీకు సపోర్ట్ చేశారు అండ్ మీ కష్టం మీరు పడ్డారు బయటకు వచ్చారు ఈరోజు సక్సెస్ అయ్యారు అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే ఇండస్ట్రీ కాకుండా బయట నుంచి ఎన్నేళ్ల కెరీర్లో మీకు అండగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఉన్నారండి వ్యక్తి జంగారెడ్డి గూడాం ఓకే నరేష్ గారని నరేష్ ఆనందం అని ఇద్దరు ఉన్నారు నా పర్సనల్గా కొంచెం మనకి సేదోడిగా వాదోడుగా నాకు కొంచెం కలిసి వచ్చారు అంటే ఎలా వాళ్ళు ఫ్రెండ్సా లేకుంటే బంధువులు బంధువులు కాదు ఫ్రెండ్సే ఫ్రెండ్సే టోటల్గా ఫ్రెండ్సే బంధువులు బంధుత్వం ఏం కాదు నాకు మంచి ఫ్రెండ్లీగా సేదోడిగా వాదోడుగా మంచిగా నాకు వాళ్ళకి ఉండ కొంచెం అనుబంధంగా బాగా బంధుత్వం అంత అనుబంధంగా ఉంటాం అందరం కలిసి ఓకే ఎదురుగా నాకు బాగా కలిసి వచ్చారు వాళ్ళు మంచివాళ్ళు అతను కూడా ఒక ఆర్టిస్టే మంచి సౌండ్ వాళ్ళు అంత నేను కాదు వాడు మంచి పర్లేదు మంచి సౌండ్ అయినా నాకు ఒక ఫ్రెండ్లీగా ఒక బంధుత్వం అంతలాగే ఉంటాం అందులో అంటే సాయం అంటే ఎలాంటి ఒక అండగా నిలబడ అంటే మనకు అన్నింటిలో ఏదైనా కాబట్టి ఏదైనా అర్జెంట్గా కావాలని అమౌంట్ అయినా పర్లేదు అంటే ఇప్పుడు ఎవరిని సేజ్ ఆపలేదు బట్ ఆ లెవెల్ లో కూడా అడిగేవాళ్ళు ఓకే ఏమన్నా కావాలన్నా కూడా రామకృష్ణ అవసరమైనా కూడా అని పాప అతను అడిగేవాడు అతను మంచి డిస్ట్రిబ్యూటర్ కూడా ఓకే పర్లేదు ఏ టైంలో ఇప్పుడైనా అడగచ్చున్నాను అన్న ఇదిగా ఉంటాడు అతను వాడు ఫ్యామిలీ అంతా కూడా సో అంత మంచి స్నేహం ఉండడం అదృష్టమే మంచి నాకు బాగా కలిసి వచ్చిన వాళ్ళు జంగారెడ్డి కూడా వాళ్ళు ఓకే నరేష్ గారు ఆయన పేరు ఆయన ఫ్రెండ్ వచ్చి ఆనంద్ వీళ్ళిద్దరు కూడా బాగా ఇక అంతమించి ఎవరిని అడగలేదు నేను అంత లోతులో నాకు వాళ్ళు బాగా మా మన బంధుత్వం అంత ఇది నాకు చేయడానికి కూడా సిద్ధంగా ఏదైనా హెల్ప్ చేయడానికి ఆయన ఇదే అడిగా నేను అంటే నాకు అంత అవసరం కష్టాల్లో కష్టాలు అన్నీ వస్తుంటే తట్టుకొని ముందుకు వెళ్ళినాడే ఆ గొప్పోడనిదే అదే మా తాతగారు నాన్నగారు చెప్తా ఉండే అని నేను ఎవరినైనా గబకం చేయదాను అండ్ ఒక్కసారి మీ కెరీర్ విషయానికి వస్తే మీరు చెప్పారు ముగ్గురు మనగాల్లో గారులో చేశారని చెప్పారు తర్వాత రాజశేఖర్ సినిమాల్లో ఆవేశం అంకుశం ఇవి చేసని చెప్పారు బట్ ఎన్ని చేసినా సరే ఒక జస్ట్ ఒక నార్మల్ ఫైటర్ బ్యాక్గ్రౌండ్ లో ఎక్కడ ఉండేవారు సో కెరీర్ ఇంకా స్ట్రగులింగ్ అవ్వలేదు రామకృష్ణ జీవితంలో ఈ సినిమా చాలా కీలకమైన మలుపునిచ్చింది ఇక్కడ నుంచి నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది అని అట్లాంటి సినిమా నుంచి బాగా అందుకుందండి మిర్చి దగ్గర నుంచి ఓకే నాకు శివగారు చెప్పటం అతను అన్నలర్స్ ఒక అతను చిన్న మాస్టర్ అన్నలర్స్ నాకు మంచి ఫ్రెండ్ అతను ఓకే సేమ్ నాలాగే ఉంటాడు నాకు కొంచెం మంచి బాగా అలాగే ఉంటాం ఆయన కూడా అప్పండగానే అతను చేశాడు మిర్చి మిర్చికి ఆయన అసలు డైరెక్ట్ గారు కాను ఆయనకి చిన్న లింక్ కుదిరింది ఓకే ఆ డిస్కషన్లో ఇక రామకృష్ణ ఎయిటీ ఫైట్ మాసా అన్నాడు నాతో రేట్ గారు చెన్నై చెన్నైలో తెలుసండి నాకు నాకు కాడిపిత్త అన్నాడు అప్పుడు చెన్నైలో సరే ఇక్కడ ఇక్కడ ఉన్న అన్నాడు ఆ ఫైట్ దగ్గర నుంచి నాకు అతను బాగా లింక్ అయ్యాడు ఆ ఫైట్ కార్డు నుంచి మనకి గట్టిగా అప్పుడు నూట పది కేజీలు అవి ఎయిట్ నేను ఆ ప్రభాస్ ఆ చేతిలో టుస్ తిరిగా నేను ప్రభా రెయిన్ బైట్లు ప్రభాస్ అక్కడ నుంచి సింగం చేశాను హిందీలో చంపడదు ఇంక నాయంతో హిందీలో చాలా సినిమా ఓకే ఎవరు డైరెక్ట్గా మన మాస్టర్ మాస్టర్తో అయితే ఇక్కడ నాకు డౌట్ యాక్చువల్గా మిర్చి సినిమా వరటరాజివ్ గారికి చాలా ఫస్ట్ మూవీ ఆ ఫస్ట్ మూవీ ఫైట్ మాస్టర్ కంటే కూడా ఫైటర్ని ముందే పెట్టుకున్నారంటే మీ ఇద్దరికి ముందు నుంచి బాండింగ్ ఉందా నాకు ముందు నుంచి పరిచయం ఎలా అది ఒకసారి అంటే రైటర్ కదా అయినా అవును అంటే రైటర్గా పరిచయం నాకు రెండు మూడు సార్లు నాకు పరిచయం నిన్ను నిన్ను మంచి విలనం అంటు అంటుండేవాడు అంటే అంటుండేవాడు మనకి మనమే ఏంటి ఏదో సరదాగా అంటే అన్నట్టుగా తన గుంటూరు పక్కన కదా అట్లాగా నాకు అతను ఏరియా ఇది కదా అవును అట్లాగా కొంచెం పరిచయం బాగా నిన్ను ఎప్పుడో మంచి విల్లన చేస్తానంటా విలన్ చేస్తాను అంటా ఉండేవాడు నేను కూడా మాకు ఇంటికి రావాలి అనుకుంటుండేవాడు ఆయన ముందు ఇలా ఆయన మాట అన్నప్పుడు మనం కూడా ఇంకెక్కడో ఇది అవుతాం కదా అనుకునేవాడిని అది ఆ మిర్చిలోనే ఒక మంచి ఫైట్ చేయ రామకృష్ణ ఆ మిర్చిలోనే ఆ రైన్ ఫైట్ చేసాం బాగా నచ్చింది అది కోటి రూపాయలు అయింది ఆ ఫైట్ ఒక ఫైట్ కోటి రూపాయలు అయింది కోటి రూపాయలు ఖర్చు అయింది ఒక బైట్ తర్వాత ఆ సినిమాలో మిక్స్ చేశారు దాన్ని ఒక వారం తర్వాత త్వరలో తర్వాత మిక్స్ చేశారు ముందు ముందు వీళ్ళు ముందు లేదు చాలా బాగుంటుంది ఫైట్ అయితే ఆ మీకు మోకాలు ఏదో తిరిగి వచ్చి పడ్డాను కదా మోకాలు ఇది అయింది వాళ్ళే ఆయన ఆయన సేవ్ చేశాడు ఆయన సేవ్ చేసారు వాళ్ళకి బాగా నచ్చింది ఫైట్ మళ్ళీ బాగా ఇదే ఆయన తర్వాత శ్రీమంతుడికి వచ్చాడు అది ఇంకా సూపర్ సూపర్ ఎక్కడ ఇవ్వట్లేదు నీకు రామకృష్ణ ఇక్కడ ఇచ్చేస్తాం చూసుకో దాంట్లో దాంట్లో కూడా సింగిల్ ఫైట్ చేసాం మంచి ఫైట్ పర్లేదు సినిమా సూపర్ హిట్ మనం కానీ సూపర్ హిట్ సినిమా మీకు కూడా చాలా మంచి పేరు పేరు వచ్చిందా మందరూ సినిమాలు తీసేయి సినిమా ఆయనకి ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ తర్వాత జనతా గ్యారేజ్ చేసిన కంటిన్యూ ఆయనతో జనతా గ్యారేజ్ అయిపోయినాక మనం ఆచార్య కూడా చేసాం ఆయనతో ఆచార్యలో ఒక క్యారెక్టర్ అని అనుకున్నాడు అది పెద్ద రూట్లో వేరే వాళ్ళు చేశారు నన్ను అనుకున్నాడు మంచి క్యారెక్టర్ అనుకున్నాడు పాప ఆయన చిరంజీవి గారి వాళ్ళ సొంత సినిమా కదా పెద్ద అయిన రూట్లో వేరే వాళ్ళకి వెళ్ళింది అది ఓకే అయినప్పుడు దీనిలో లేదు నీకు అన్నాడు ఫైవ్ డీ అన్నాడు ఆ సోషన్ ఫైట్ అక్కడ మారేడుమిల్లె ఫారెస్ట్లో ఫైవ్ లో ఫైట్ ఫైవ్ ఫైట్ చేసుకుని వచ్చాను చల్లే నాకు తగిలినప్పుడు నేను పిలుస్తానులే అని అన్నాడు తర్వాత దాంట్లో పిలిచాడు కానీ దాంట్లో కూడా క్యారెక్టర్ అన్నాడు కానీ నాకు అక్కడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది ఆడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది అదే ఎన్టీఆర్ గారు అన్న కూడా ఉత్తరవుడు క్యారెక్టర్ రామకృష్ణ అన్నాడు అది కూడా అదే కళ్యాణ్ గారికి వేరే ఓకే వెళ్ళిపోయింది సరే సలీమానికి జీతంతో ఫైట్ చేసి అన్నాడు ఆయనతో ఫైట్ చేసి పక్క వచ్చింది మన దే దేవరాలో ఫోన్ చేశాడు నేను వేరే షూటింగ్ లో ఉన్నాను దేవరా టూ కి దేవరా టూ కి చేసాడు కానీ నేను వేరే షూట్ లో ఉన్నాను మనకు కొంచెం అంటే మీరు గమనించారా ఏ మనిషి అయినా సరే ఫస్ట్ మీకు కనెక్ట్ అయితే ఎవరు మిమ్మల్ని పెట్టట్లేదు వదలలేదు ఫస్ట్ నుంచి ఒకసారి నాగబాబు గారు పరిచయం అయ్యారు మహేష్ బాబు గారు పరిచయం అయ్యారు ఇప్పుడు కోటల శివ గారు పరిచయం అయ్యారు వీళ్ళెవ్వరూ కూడా మీతో లైఫ్ లాంగ్ వస్తానే ఉన్నారు లింక్ లో ఉండి కంటిన్యూగా కనెక్ట్ వస్తానే ఉంది అవును వస్తాను తర్వాత నీకు నాకు బాబు గారి తర్వాత బాబు గారి హీరోగా చేసిన సినిమాలు రెండు మూడు చేశాను ఆయన నాగేంద్రబాబు గారి హీరోగా చేసిన సినిమాలు కూడా ఫైట్లు కూడా చేసాను ఆయన సినిమాలు ఓకే ఆ తర్వాత నాకు ఇంకా దగ్గర ఇది కావడానికి నాగేంద్రబాబు ఆయన హీరోగా చేసిన ఫైట్లు కూడా చేసాము నాగబాబు వాళ్ళ అంజనా ప్రొడక్షన్లో అది అంజి సినిమా అది ఇక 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 లింక్ అయినల్లా నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను మనకు మనసులో ఏ మర్మం పెట్టుకోకుండా వర్కౌట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను బట్ నాకు వాళ్ళకి అది ఒక బాగా ఫ్లస్ మా మాస్టర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా నేను లవ్లీగా పిలుస్తూ ఉంటాను అందరూ పిలుస్తారు ప్రాబ్లం లేదు మా ఈ నేను ఈ నేనున్నంతకాలం ఏం బా బాగలేదు హ్యాపీగా దేకిపోతాం చాలా మళ్ళీ మన మన మోహన్ బాబు గారి పిల్లలి విష్ణు కానీ ఆయన కానీ ఇవన్నీ కొట్టుకుంటానే వెళ్ళాను ఇది ఇది ఇతను ఇతను కొత్త పాతీ లేదు ఏదో లైన్లో ఉండేది ఆ సినిమా చేసుకుంటారు అది చేసుకుంటానే వెళ్ళాను అయితే ఇక్కడ నాకు డౌట్ ఫైటర్స్ అనగానే ఆ బాడీ ఫిట్నెస్ అనేది చాలా ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి మెయింటైన్ చేయాలి సో అసలు మీ ఫుడ్ ఎలా ఉంటుంది ఒక డేలో మీ ఫుడ్ కానీ అసలు మీ డే ఎలా ప్లాన్ చేసుకుంటారు షూటింగ్ ఉన్నా షూటింగ్ లేకపోయినా క్లియర్గా కుడ్ మా ఆవిడే నేను ఇలాగా ఇంకా ఉండడానికి కారణం పాప మావిడే మాకు సేవ చేస్తా ఉంటుంది ఫుడ్ అంతా కంత ఏమేస్తుంది ఏం తెలుగు ఇంటికి వెళ్ళేదడు పెట్టుద్ది అంతే ఏం తింటారు ఏలే రాగి ముద్ద తింటాను రాగి ముద్ద రాగి ముద్ద రాగి ముద్ద కంటిన్యూ వాడతాను ఇక దాంట్లో ఇంకా కొన్ని కొన్ని వేస్తుంది అన్ని వేసి ఇడ్లీ వాడి రెండు ఇడ్లీ ఏదో ముద్ద అలాగే షూటింగ్ కానీ కూడా దాన్ని బాక్స్లో వేసి పేమిస్తుంది షూటింగ్ కానీ కూడా అదే తింటాము మధ్యాహ్నం అంటే ఏముంది ఇక కొంచెం ఇక్కడ ఏదో షూటింగ్ ఏదో ప్రొడక్షన్ ఫుడ్ ప్రొడక్షన్ ఫుడ్ మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేటప్పటికి చపాతీలో అంటుంది అందులో అన్ని మిక్స్ ఉంటాయి చపాతీ అంటది కానీ అన్ని మిక్స్ ఉంటాయి గట్టుకుంటుంది ఫైటర్గా ముప్పై ఏళ్ళ కెరీరు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు కెరీరు ఏ షూటింగ్లో అయినా చావు తప్పి బయటపడ్డాను దేవుడా అని దండం పెట్టుకున్న ఒక ఇన్సిడెంట్ ఏమైనా ఉందా ఉండి నాకు ఛత్రపతిలో పిడర్ మాస్టర్ ఈ వైజాగ్లో అక్కడ నుంచి ఒక రెండు వందల కిలోమీటర్లు సముద్రంలోకి వెళ్ళాము ఓకే అక్కడ ఫైట్ పెరభాస్తే అక్కడ ఫైట్ ఎటు కెమెరా పెట్టినా కూడా ఏం కనపడకూడదు అని వాళ్ళ వాళ్ళు ఏ కాన్సెప్ట్లు ఇంట్రడక్షన్ సీన్ అక్కడ పేటర్ మస్తు కొంచెం అంత చేపలు ఉండి సముద్రంలో మనకు నేటి బ్రహ్మాండం కనబడుతున్నాయి మన కిందకి అలా అలా దిగితే మన సెయోర్ గట్రాకున్నా కానీ వంద కిలోమీటర్లు ఫాస్ట్ అది చేప నేరల్లో అంత స్పీడ్ పోదు ఓకే అక్కడ కొంచెం బతికి బయటకు వచ్చాను పది రోజులు చేశాం అక్కడ బతికి బయటకు వచ్చాము